ఉన్నామో అన్నట్టుగా ఎక్కడికో వెళ్ళిపోయాం. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఈ లోకంలోకి వచ్చి, అంటే ఒక సభ నిర్వహించినప్పుడు చివరికి దాన్ని ముగించే పని ఒకటి ఉంటుంది కదా, అందరికీ ధన్యవాదాలు చెప్పుకునేటువంటిది. అసలు అంటే ఒక తన్మయత్వంలోకి వెళ్ళిపోయాం. పిల్లలిద్దరూ అలా పాడుతుంటే ఇంకా ఆ పులకరింతలోంచి బయటకు రాలేకపోతున్నాం. ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే ఇవాళ వేదిక మీద ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మాకెంత ఆనందంగా ఉందో చెప్పలేము అనమాట. అదే కాదు, వేదిక మీద ఉన్నటువంటి అందరూ ముగ్గురు కూడా మా పెద్దలందరూ వచ్చినటువంటి వాళ్ళు సరస్వతి స్వరూపులు. వాళ్ళు మాట్లాడిన ప్రతి శబ్దానికి ఎంతో విలువ ఉంది. ఎంతో అంటే ఒక శబ్దానికి అర్థం ఎంత ఉండాలో అంత అర్థవంతమైనటువంటి మాటలు, చాలా మంచి మాటలు మాకంతా అందించారు. వీళ్ళేమో పాటలతోటి ఇంకా తన్మయం చేశారు. మా ఆహ్వానాన్ని మన్నించి వెంటనే ఒప్పుకుని వచ్చినటువంటి శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి సభ అధ్యక్షత వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బంగారయ్య శర్మ గారు కూడా మాకు చాలా ఆత్మీయులు అయిపోయారు. వారు కూడా ఎంతో బిజీగా ఉంటారు. వీళ్ళందరికీ కూడా వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఈ కార్యక్రమం మీద వాళ్ళకి ఒక మక్కువతో వచ్చి చివరి వరకు ఉండడం అన్నది ఒకటి ఉంది. మళ్ళీ కొంచెం వాళ్ళు మాట్లాడడం అయిపోయాక చాలా మంది వేదికల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళు ఏంటంటే పూర్తిగా ఒక ఈ కార్యక్రమం మాది, మేము ఇంతలో పూర్తిగా ఉండాలన్న ఆత్మీయతతో వచ్చినటువంటి వారు. బంగారయ్య శర్మ గారు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనంతలక్ష్మి గారిని మేము ఇప్పటికిప్పుడు, అమ్మ మీరు మా ఇంట్లో మా పెద్ద అక్కలాగా మీరు వచ్చి మాట్లాడాలి మాకు ఈ వేదిక మీద కంటే, ఆవిడ కూడా చాలా వెంటనే భేషజం ఏమీ లేకుండా మా రిక్వెస్ట్ని మన్నించి మా ఈ కార్యక్రమంలో, అంటే ఆవిడకి మాట్లాడడానికి ఏమీ ప్రిపరేషన్ ఏమి అక్కర్లేదు, ఎక్కడైనా అలా జరి అలా వచ్చేస్తుంటుంది. అందుకే అన్నారు వాళ్ళు ముగ్గురు సరస్వతి స్వరూపులే, సుబ్రహ్మణ్యం గారైనా బంగారయ్య శర్మ గారైనా మా అనంతలక్ష్మి గారైనా అందరూ సరస్వతి స్వరూపులే. అలాంటి వాళ్ళు అంటే మామూలుగా చాలా చోట్ల వేదికల మీద వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే ఏదో ఫార్మల్గా ఒక అధికారిగా వచ్చి నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. మా వేదిక మీద ఎవరు అలాంటి వాళ్ళు లేరు. అందరూ మా కుటుంబంలో ఆత్మీయులు లాంటి వాళ్ళు. వాళ్ళందరి జీవన విధానంలో కూడా రామాయణ భారతాలు అనేవి భాగమైనటువంటి వాళ్ళు. అందుకని మాకు అది ఈ కార్యక్రమం ఇంకా ఎంతెంతో ఆనందంగా అనిపిస్తోంది. అలాగే ఇవాళ ఏంటంటే ఈ తరానికి చెందినటువంటి ఈ చిరంజీవులు ఇద్దరిని మేము ఇవాళ సత్కరించగలగటానికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ తరంలో మనకి సత్కరించేందుకు దొరకాలి కదా పిల్లలు కూడా అలాగా. అది అంటారు పూర్వజన్మ సంస్కారం అని చెప్పి, ఎవరో నేర్పితే ఇలాంటివన్నీ రావు, అదేదో పూర్వజన్మ కృతం అని చెప్పి అంటాం కదా. అలాంటి సంస్కారంతో ఈ పిల్లలకి రాయాలనిపించటం, ఇంకో అదృష్టం వాళ్ళిద్దరూ కలిసి పాడగలగటం, అది ఇంకా చాలా అదృష్టమైనటువంటి విషయం. అందుకనే లవకుశుల్లాగా చెప్తున్నాం, కానీ రామలక్ష్మణులు లాంటి అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి పిల్లలిద్దరూ వాళ్ళు అనుకున్నటువంటి ఈ లక్ష్యాన్ని, అంటే రామనామాన్ని కానివ్వండి, మన ఆధ్యాత్మిక విషయాలను కానీ ఈ తరానికి అందించాలనుకుంటున్నటువంటి వాళ్ళ కృషి ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా కొనసాగాలి అని చెప్పి పెద్దదాన్ని కనుక ఆశీర్వదిస్తున్నాను. అంటే ఇంత ఒక మంచి కార్యక్రమం జరిగేటప్పుడు అంత రసజ్ఞులైనటువంటి ప్రేక్షకులు ఉండాలి. లేకపోతే అక్కడ కూర్చుని ఏదో వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు, మధ్య మధ్యలో శబ్దాలు, ఫోన్లు చేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు, అలా చాలా డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది. అలా కాకుండా వచ్చిన అందరూ కూడా ఆ సరస్వతి స్వరూపాన్ని ఆస్వాదించగలిగినటువంటి రసజ్ఞులైన ప్రేక్షకులందరూ ఉండడం అది ఇంకా ఇంకా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరికీ ఇలా చివరి వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక ఇద్దరు, ఇక్కడ లేని ఇద్దరు గురించి కూడా నేను ధన్యవాదాలు చెప్పాలి. ఒకటి మనకి ఈ ఆడిటోరియం ఇచ్చినటువంటి శ్రీ కళా జనార్దనమూర్తి గారు, వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఆడిటోరియం ఇచ్చి కార్యక్రమాన్ని నిర్వహించాలంటే విజయవంతంగా చేయడానికి సభ ప్రాంగణం కావాలి. ఆ ప్రాంగణాన్ని ఇచ్చినటువంటి కళా జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు. అలాగే ఇందాకే వాణిమూర్తి, చెరువు వాణి గారు, చెరువుమూర్తి గారు వాళ్ళు మేము ఈ పుస్తక ప్రచురణకి ముందుకు వస్తున్నామని చెప్పి ప్రకటించి వెళ్ళారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మా తమ్ముడు, మా నాన్నగారి సోదరుడైనటువంటి పురాణకొండ రాధాకృష్ణమూర్తి గారి అబ్బాయి పురాణకొండ శ్రీనివాస్, తను కూడా వెనక ఉండి ఈ అక్కలందరికీ అండగా, మా అందరికీ తమ్ముడు తమ్ము తమ్ము అనే పిలుస్తాం మేము తన్ని. మా తమ్ముకి కూడా ఈ టైంలో, ఎందుకంటే తను వెనక ఉండి అందరికీ ఇక్కడ తిరుపతి ప్రసాదం పంపించడం, ఇలా వెనక చాలా పనులన్నీ తను చూశాడు. ప్రస్తుతం ఇవాళ కార్యక్రమానికి రాలేకపోయాడు తను, బెంగళూరులో ఏదో ఇంకో ప్రోగ్రాం వల్ల. మా శ్రీనివాసు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ వేదిక మీద ఆ ప్రార్థనా గీతంతో తన ప్రారంభం అంటే సంగీతం ఆ ప్రపంచంలో అడుగుపెట్టినటువంటి మా చిన్ని నాదప్రియ, నాదగానప్రియ, మా తమ్ముడు కూతురు, అంటే మా బాబాయ్ మా పిన్నికి మనవరాలు అనమాట. మా తమ్ముడేమో మ్యూజిషియను. ఆ నాదప్రియకు కూడా ఇది ఒక మంచి ప్రారంభం కావాలని, భవిష్యత్తులో ఆ చిరంజీవి సంగీతంలో మంచి స్థాయికి చేరుకోవాలని కూడా ఆశీర్వదిస్తున్నాను.